I welcome you all to the world of English language, the RISE, son of Sri Chinna Madappa Garu. Respected sirs, madams, and respected to everyone. As usual, నా సెషన్ స్టార్ట్ చేసే ముందు నాకు జీవిత పాఠాలు నేర్పించినటువంటి నా తండ్రి గారిని స్మరించుకుంటూ, నా తండ్రి గారికి పాదాభివందనం తెలియచేసుకుంటూ, అలాగే నా వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్, ఎక్స్క్లూజివ్గా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అయినటువంటి వారి యొక్క తల్లి తండ్రికి ప్రత్యేకంగా నమస్కరించుకుంటూ I start my today's class. ఈరోజు క్లాస్లో మనం ఒక చక్కటి idiomatic expressionని మనం నేర్చుకోబోతున్నాం. ఓ చక్కటి idiomatic expression, నిజంగా Advanced idiomatic expression అని చెప్పాలి. చాలా బాగుంటుంది. స్పోకెన్ ఇంగ్లీష్లో ఇలాంటి idiomatic expressionsని మన వాక్యాలలో వాడితే మన English language Advanced లెవెల్లో కనపడుతుంది, వినపడుతుంది. That's why have to be habituated using of such type of advanced idiomatic expressions. మరి ఏంటి ఈరోజు ఆ idiomatic expression అంటే, it's beautiful idiomatic expression. A dog in the manger, A dog in the manger, A dog in the manger, A dog in the manger. మనకు డాగ్ అంటే తెలుసు, ఏ డాగ్, డాగ్ అంటే తెలుసు మనకు. డాగ్ అంటే ఏంటి? కుక్క అని మనకు తెలుసు కదా. డాగ్ అంటే కుక్క. మరి a dog in the manger, dog అంటే కుక్క అని తెలుసు. మరి మేంజర్, మేంజర్ అంటే మేంజర్, మేంజర్, దీని ప్రొనౌన్సియేషన్ మేంజర్. మేంజర్ అంటే పశువులకు మేత వేసే ఒక గాడి. అంటే మనం పల్లెటూళ్ళలో చూస్తూ ఉంటాం, పశువులకి మేత వేయడానికి అంటే గడ్డి వేయడానికి, పశువులు గడ్డి తినడానికి ఒక గాడి లాంటిది ఉంటది. అంటే ఒక గాడి కడతారు, దాన్ని పశువుల గాడి అంటారు. అంటే ఒక గ్రాస్ గడ్డి తీసుకెళ్ళి ఆ గాడిలో వేస్తే పశువులు తింటాయి. అంటే దాన్ని కాళ్ళ కిందకి తొక్కుకోకుండా, కింద పడవేసుకోకుండా. ఇప్పుడు మనకు ప్లేట్ ఎలాంటిదో, మనం భోజనం చేయడానికి మనకు ప్లేట్స్ ఎలా ఉన్నాయో, మనం ప్లేట్లో భోజనం అన్నం పెట్టుకుని తింటాం కదా, కింద పడిపోకుండా బాగా నీట్గా తింటాం కదా. అలాగే పశువులు మేత తినడానికి, పశువులు గడ్డి తినడానికి ఒక గాడి లాంటిది రైతులు కడతారు. అంటే గాడి, పశువులు మేపడానికి ఒక గాడి కడతారు. అంటే ఇలా ఉంటది, ఒక గాడి కడతారు, ఒక గాడి కడతారు, ఇలా ఉంటది. అంటే దీంట్లోకి గడ్డి వేస్తారు, దీంట్లోకి గడ్డి వేస్తారు, దీంట్లో గడ్డి వేస్తారు. ఇక్కడ దీంట్లో నుంచి పశువులు ఇక్కడ తీసుకొని గడ్డి తింటాయి. అంటే మేంజర్ అంటే పశువులు గడ్డి తినే గాడి. మరి A dog in the manger అంటే ఏంటో తెలుసుకుందామా? A dog in the manger అంటే చాలా సందర్భాల్లో చాలా మంది ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకరి దగ్గర ఒక వస్తువు ఉంటుంది, ఒకరి దగ్గర ఒక వస్తువు ఉంటుంది. ఆ వస్తువుని వాళ్ళు వాడుకోరు, ఇతరులను కూడా వాడుకోనివ్వరు. ఏదైనా ఒక పదార్థం ఉంటుంది, వాళ్ళు తినరు, ఇతరులకు కూడా తిననివ్వరు. అంటే A dog in the manger అంటే ఒక రోజంట ఆ గాడిలో గడ్డి వేసుంటే, మేంజర్ అంటే పశువులు గడ్డి ఆ గాడిలో వేసి ఉంటే ఆ గడ్డిలో వెళ్ళి ఒక కుక్క పడుకొని ఉందంట. ఆ గడ్డిలో, ఆ గాడిలో వెళ్ళి కుక్క పడుకొని ఉంది. పశువులు ఆ మేత తిందామని, ఆ గ్రాస్, ఆ గడ్డి తిందామని ఆ గాడి దగ్గరికి ఈ ఎద్దులు, ఈ ఆవులు లాంటివి వెళ్ళాయి. ఆ ఎద్దు వెళ్తే, తినడానికి వెళ్తే, గడ్డి తినడానికి వెళ్తే ఆ గడ్డిలో పడుకున్న, ఆ గాడిలో ఉన్నటువంటి గడ్డిలో పడుకున్నటువంటి కుక్క కోపంతో ఆ ఎద్దు మీద మొరగడం స్టార్ట్ చేసింది. అంటే కరవడానికి వెళ్ళింది. ఆ కరవడానికి వెళ్ళినటువంటి కుక్కను చూసినటువంటి ఎద్దు భయపడి వెళ్ళిపోతుంది. అంటే ఆ గడ్డి కుక్క తినదు, తినే ఎద్దుని తిననివ్వదు. మనం చాలా సందర్భాల్లో అంటుంటాం, తినే వస్తువు తినదు అది కుక్క, ఆ ఎద్దుని తిననివ్వదు. కుక్క గడ్డి తినదు కదా, కుక్క గడ్డి తినదు, కానీ తినే ఎద్దును కూడా తిననివ్వదు. అంటే మనకి ఇలాంటి వ్యక్తులు కనపడుతూ ఉంటారు చాలా సందర్భాల్లో. చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఏ వస్తువుని వాళ్ళు వాడుకోరు, అది వాళ్ళకు ఉపయోగంలో ఉండదు, వాళ్ళ దగ్గర ఉంటుంది, కానీ ఇతరులను కూడా దాన్ని వాడుకోనివ్వరు. అందుకే అంటూ ఉంటారు పెద్దలు, గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించకు, A dog in the manger means గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించడం. గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించడం. A dog in the manger అంటే, మేంజర్ అంటే పశువులు మేసే వేయడానికి ఒక గాడి, పశువులు మేత మేయడానికి గాడి అంటాం. గాడి, పశువుల మేత గాడి అంటాం. అంటే పశువులు మేత మేయడానికి వేసే గాడి. ఆ గాడిలో ఒక కుక్క పడుకుని డాగ్, ఒక కుక్క పడుకుని ఉంటది. ఆ గాడిలో కుక్క పడుకుని ఉంటది గడ్డిలో. ఈ గడ్డి మేయడానికి ఒక ఎద్దు కానీ ఆవు కానీ వెళ్తే ఆ కుక్క ఆ ఎద్దును ఆ గడ్డి మేయనివ్వకుండా కరవడం స్టార్ట్ చేస్తుంది, మొరగడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు అవి భయపడి వెళ్ళిపోతుంది. అంటే కుక్క గడ్డి తినదు, తినే ఎద్దుని తిననివ్వదు అని చెప్తూ ఉంటాం. అంటే a dog in the manger అంటే మనం తినం, మనం వాడుకోం, ఇతరులు కూడా వాడుకోనివ్వం. అంటే గడ్డి వామి దగ్గర కుక్కలా ప్రవర్తించడం. Exact meaning a dog in the manger అంటే గడ్డి వామి దగ్గర, గడ్డి వామి దగ్గర, గడ్డి వామి దగ్గర కుక్కలా ప్రవర్తించడం, కుక్కలా ప్రవర్తించడం, కుక్కలా ప్రవర్తించడం. గడ్డి వామి దగ్గర కుక్కలా ప్రవర్తించే వ్యక్తుల్ని మనము A dog in the manger తో పోల్చొచ్చు. అంటే for example, he behaved, he behaved, he behaved, he behaved, he behaved like a dog in the manger, like a dog in the manger, a dog in the manger. He behaved like a dog in the manger. అతను గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించాడు. సమ్వేర్, ఎక్కడో. He behaved like a dog in the manger. అతను గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించాడు. అంటే he behaved like a dog in the manger అంటే అతను గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించాడు. ప్రవర్తిస్తాడు అని చెప్పాల్సి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఆమె గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తిస్తుంది అని చెప్పాల్సి వస్తే, she behaves like a dog in the manger, a dog in the manger, a dog in the manger, a dog in the manger. అంటే a dog in the manger అంటే గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించడం. She behaves like a dog in the manger. దీన్ని మనం WH క్వశ్చన్స్తో వాడచ్చు, ఇంటరాగేటివ్ చేయొచ్చు, నెగటివ్ చేయొచ్చు, నెగటివ్ ఇంటరాగేటివ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పాలనుకోండి, నువ్వు అలా గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించొద్దు అని చెప్పాలా, ప్రవర్తించకూడదు అని చెప్పాలా, ప్రవర్తించొద్దు అని చెప్పాలా, చెప్పొచ్చు. So you should not behave like that. నువ్వు అక్కడ అలా ప్రవర్తించకూడదు. You should not behave like that. నువ్వు అక్కడ ప్రవర్తించకూడదు. ఎలా?
like a dog in the manger. గడ్డి వామి దగ్గర కుక్కలా నువ్వు అక్కడ అలా ప్రవర్తించకూడదు. So we should not behave like that a dog in the manger. A dog in the manger అంటే గడ్డి వామి దగ్గర కుక్కలా ప్రవర్తించడం. దీన్ని మనం for example, he behave like a dog in the manger. దీన్ని మనం క్వశ్చన్ చేయాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అతను గడ్డివామి దగ్గర కుక్కలా ప్రవర్తించాడా అని అడగాలనుకోండి, it's very simple. Did he behave like a dog in the manger, like a dog in the manger, in the manger, dog in the manger, manger, M A N G R, manger, manger, M A N G R, manger. Manger అంటే గడ్డి వామి దగ్గర కట్టినటువంటి గాడి. ఒక గాడి అంటే పశువులు మేత మేయడానికి ఒక గాడి. మంచి వొకాబులరీగా యూజ్ అవుతుంది. అంటే ఇలాంటివి నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మనం ఎక్సర్సైజ్గా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అంటే నేను ఇక్కడ జస్ట్ ఒక 2-3 ఎగ్జాంపుల్స్ మాత్రమే మీకు బోర్డు మీద రాశాను, ఎందుకంటే టైం ఎక్కువ తీసుకుంటే వీడియో లెంత్ అవుతుందని తిట్టుకుంటారు కాబట్టి నేను ఒక 2-3 ఎగ్జాంపుల్స్ మాత్రమే ఇక్కడ చెప్పాను. నేను మీకు దీనికోసం ఏం చేశానంటే A dog in the మేంజర్కి సంబంధించినటువంటి, A dog in the మేంజర్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అంటే idiomatic expressions మాత్రమే మీకు ఒక పీడిఎఫ్స్ సపరేట్గా చేసి పెట్టాను. ఒక 260 పీడిఎఫ్లు సపరేట్గా ఒక ఇలాంటి ఫ్రేజెస్కి మాత్రమే, idiomatic ఎక్స్ప్రెషన్స్కే చేసి పెట్టాను. అందులో భాగంగానే A dog in the manger PDF number 1లో మీకు పీడిఎఫ్ నంబర్ 1లో అబ్సల్యూట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నాం మన. సో పీడిఎఫ్ నంబర్ 1లో మీకు దాదాపు 602 ఎగ్జాంపుల్స్ పెట్టాను నేను. అంటే ఇంగ్లీష్ టు తెలుగు ఉంటాయి, తెలుగు ఉంటాయి. ఫస్ట్ తెలుగు ఎగ్జాంపుల్స్ ఉంటాయి, దాన్ని మీరు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఇంగ్లీష్లో నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చుంటాను, దాన్ని మీరు తెలుగులో ట్రాన్స్లేట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీకు ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ కోసం, అంటే ఒక వీడియో చూసిన తర్వాత అన్ని ఎగ్జాంపుల్స్ని చెప్తే అది లెంత్ అవుతుంది కాబట్టి జస్ట్ మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. A dog in the manger బ్రైన్లో ఫిట్ చేసుకోండి. A dog in the manger means dog అంటే కుక్క అని మనకి బాగా తెలుసు. మేంజర్ అంటే ఇప్పుడు తెలుసుకున్నాం. మేంజర్ అంటే పశువులు మేత మేయడానికి గాడి కడతారు రైతులు, దాన్నే మేంజర్ అంటారు. అంటే A dog in the manger అంటే గడ్డి వామి దగ్గర కుక్కలా ఉండడం. అంటే ఆ మేంజర్ అంటే ఆ గాడిలో ఒక కుక్క పడుకుని ఉంటది.
ఎద్దులు ఆవులు ఏదైనా మేత మేయడానికి వెళ్తే ఆ కుక్క గడ్డి తినదు. కుక్క గడ్డి తినదు కదా, ఆ కుక్క గడ్డి తినదు, కానీ తినే ఎద్దులని ఆవులని తిననిదు, అంటే ఆ పశువులని తిననివ్వదు. కాబట్టి ఇలా మేంజర్ అంటే మనం గాడి అని చెప్పుకున్నాం. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ని ఖచ్చితంగా ఇంగ్లీష్ మీద పట్టు సాధించాలంటే కొద్దిగా టైం తీసుకుని ప్రాక్టీస్ అనేది చేయాలి, తప్పకుండా చేయాల్సి ఉంటుంది. కాబట్టి మన ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లోనూ లేదంటే మీ ల్యాప్టాప్లోనూ మీరు ఎప్పుడైనా డౌన్లోడ్ చేసుకొని, if you want such type of examples for practicing, just you can contact me 8099932320. మీరు కాంటాక్ట్ అయితే మీ మొబైల్ కానీ మీ ల్యాప్టాప్ కానీ మీ మెయిల్ కానీ మనం పీడిఎఫ్స్ పంపించడం జరుగుతుంది. I wish you all the very best. Thank you so much for listening this beautiful idiomatic expression from our the RISE Institute. మన రైజ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఈరోజు కొత్త idiomatic expression చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ thanks చెప్పుకుంటూ, thank you so much. Have a nice time to all. Bye bye and Jai Hind.